ఈ దేశంలో డబ్బున్న వాడిదే రాజ్యం. డబ్బున్న వాడికి రాజ్యాంగంలో ఉన్నటువంటి లొసుగులన్నీ కూడా చాలా బాగా కనబడతాయి, బొక్కలన్నీ కూడా చాలా బాగా కనబడతాయి. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మంచి మంచి టాప్ మోస్ట్ supreme court senior న్యాయవాదులను పెట్టుకుంటారు. వాళ్ళు ఎక్కడెక్కడ లూప్ హోల్స్ ఉన్నాయో మొత్తం చూస్తారు. చూసి వాళ్ళకే నచ్చినట్టుగా వాళ్ళు మార్చేసుకుంటూ ఉంటారు. మన న్యాయవాదులు ఎలా ఉంటారంటే డబ్బు కోసం అవినీతి పరుల తరపున బెయిల్ కోసం వీళ్ళే వాదిస్తారు. బెయిల్ కోసం అవినీతి పరుల బెయిల్ కోసం వీళ్ళే వాదిస్తారు కొన్ని కొన్ని కేసుల్లో. ఇంకొన్ని కేసుల్లో అటువంటి వాళ్ళకి బెయిల్ ఇవ్వవద్దు అని చెప్పేసి వీళ్ళే మళ్ళీ వాదిస్తారు. వీళ్ళే బెయిల్ కావాలని చెప్పేసి వాదిస్తారు కొన్ని కేసుల్లో. అదే సేమ్ కేసులే వీళ్ళకి అగెనెస్ట్గా ఉంటే బెయిల్ ఇవ్వద్దు అని చెప్పేసి వీళ్ళే వాదిస్తారు. అలా ఉంది మన న్యాయ వ్యవస్థ. మన న్యాయవాదులు కూడా అలా ఉండరు. ఇది ఈ సోదంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఈరోజు సుప్రీంకోర్టులో జరిగినటువంటి ఒక సంఘటన, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ మీద సుప్రీంకోర్టులో ఈరోజు వాదనలు కూడా జరిగాయి, బాగా గట్టిగా జరిగాయి. ఆయన ముందస్తు బెయిల్ కోసం ఆయన సుప్రీంకోర్టుని ఆశ్రయించడం కూడా జరిగింది మోహిత్ రెడ్డి. దానిలో భాగంగా కూటమి ప్రభుత్వం నుంచి వాదనలు వినిపించేది ఎవరో తెలుసా? మన సిద్ధార్థ లూత్రా గారు, తర్వాత ముకుల్ రోహత్గి కూడా అంట. వీరిద్దరూ కూటమి ప్రభుత్వం నుంచి వాదనలు వినిపించారు. అంటే చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి బెయిల్ ఇవ్వకూడదు అని చెప్పేసి సిద్ధార్థ లూత్రా గారు గట్టిగా వాదన వినిపించాడు. దానికి సుప్రీంకోర్టు జడ్జి గారు కొన్ని కామెంట్ చేశాడు. ఆయన చేసినటువంటి కామెంట్స్ మొత్తం అక్కడ నవ్వులు పూయించింది. ఎందుకంటే చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి బెయిల్ ఇవ్వవద్దు, ఇవ్వకూడదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాళ్ళిద్దరు వాదనలు గట్టిగా వినిపించారు. దాని మీద కేసు విచారిస్తున్నటువంటి సుప్రీంకోర్టు జడ్జ్ జస్టిస్ విక్రమ్నాథ్ గారు, అదేమిటండి లూత్రా గారు బెయిల్ ఇవ్వకూడదని చెప్పేసి వాదిస్తున్నారు, చాలా తమాషాగా ఉంది. దేశంలో ఉన్నటువంటి అందరూ మోసగాళ్ళ తరపున మీరే కదా వాదించేది, పెద్ద పెద్ద స్కామ్ చేసే వాళ్ళకి ఫ్రాడ్స్టర్కు మీరే కదా కౌన్సిల్, మీరే కదా బాగా వాళ్ళ తరపున వాదించే బెయిల్ కూడా ఇప్పించుకుంటా ఉంటారు. అలాంటి మీరు ఈ కేసుకి సంబంధించి బెయిల్ ఇవ్వకూడదని చెప్పేసి వాదించడం చాలా వింతగా ఉందే అనగానే సుప్రీంకోర్టు హాలంతా కూడా నవ్వులతో నిండిపోయింది.
ఎందుకంటే మన లూత్రా గారు మన దేశంలో కొన్ని కేసులు మనం ఎగ్జాంపుల్గా చెప్పుకుంటే కూడా 2G scam కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి స్కిల్ స్కామ్లో కానీ, ఈ స్కామ్లంతా కూడా బెయిల్ కావాలని చెప్పేసి వాదించింది ఈయనే సిద్ధార్థ లూత్రా గారు. ఇప్పుడు వేరే వాళ్ళకి సంబంధించి అయితే బెయిల్ ఇవ్వకూడదని చెప్పేసి వాదిస్తున్నాడు. దీనికి సంబంధించి సుప్రీంకోర్టు జడ్జి గారు కరెక్ట్గా క్వశ్చన్ రైజ్ చేశారు. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి అవినీతి పరుల తరపున బెయిల్ కావాలని చెప్పేసి వాదించింది ఇదే సిద్ధార్థ లూత్రా. ఇప్పుడు మాత్రం బెయిల్ వద్దని చెప్పేసి వాదిస్తున్నాడు. అంటే డబ్బు ఎవరు ఎక్కువ ఇస్తే ఏ విధంగా సరే వాదనలు వినిపిస్తారు. ఇది ఏందో అసలు ఇంకా న్యాయం మీద ఎవరికి అంతగా హోప్స్ ఉండవు ఇంకా. ఎనీహౌ మొత్తానికి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారికి ముందస్తు బెయిల్ కూడా ఇచ్చారు. ఏపీ ప్రభుత్వానికి నోటీసులు, తదుపరి విచారణ జరిగే వరకు ఎలాంటి దుందడుగు చర్యలు తీసుకోవద్దని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది.